విశాఖ నడిబొడ్డులో ఒక నవవధువుకి జరిగిన దారుణం. ఒక సైకో భర్త తన మీద చేసే వికృత చేష్టలు భరించలేక ఆత్మహత్యకు పాల్పడింది. పెళ్ళైన 11 నెలలకే శవంలా మారిన అమాయకపు మహిళ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. నిందితుడి పేరు నాగేంద్ర. ఇతనికి అశ్లీల చిత్రాలు చూడడం అలవాటు. వందల కొద్ది వీడియోలు డౌన్లోడ్ చేసుకుని చూసేవాడు. ఇతని గూగుల్ హిస్టరీ చూసి పోలీసులు సైతం కంగు తిన్నారు. వీడియోలు చూస్తూ ప్రతిరోజు రాత్రి అందులో లాగే చేయాలని భార్యను బలవంతం చేసేవాడు. శృంగారంలో ఎక్కువసేపు చేయాలనే ఉద్దేశంతో వయాగ్రా టాబ్లెట్లు వేసుకుని ఎంతో క్రూరంగా ప్రవర్తించేవాడు. మాకు తెలిసిన సమాచారం ప్రకారం విశాఖకు చెందిన నాగేంద్ర బాబుకు వసంతతో 11 నెలల క్రితం వివాహం జరిగింది. ఈ నాగేంద్ర బాబు వైజాగ్లో ఎలక్ట్రీషియన్గా పనిచేస్తూ ఉండేవాడు. ఇతనికి ఒక దురలవాటు ఉంది. నీలి చిత్రాలను ప్రతిరోజు చూస్తూ ఉండేవాడు. అవి డౌన్లోడ్ చేసుకుని ఫోన్లో స్టోర్ చేసుకునేవాడు. ప్రతిరోజు రాత్రి ఆ వీడియోలు చూస్తూ అదే విధంగా చేయాలని వసంతని బలవంతం చేసేవాడు. అంతేకాకుండా వయాగ్రా టాబ్లెట్లు వేసుకుని వసంతతో చాలా ఘోరంగా ప్రవర్తించేవాడు. ఆమె నా వల్ల కావట్లేదు, నాకు రావట్లేదు అన్నా కూడా వదిలిపెట్టేవాడు కాదు. ఒక మృగంలా తనకి నచ్చినట్టుగా చేయమని ప్రవర్తించేవాడు. ఈ బాధలన్నీ తట్టుకోలేక, భరించలేక వసంత తన తల్లి దగ్గరికి వెళ్ళింది. తల్లికి తండ్రికి చెప్పుకోలేక తన చెల్లెలికి చెప్పుకుంది. తనని మానసికంగా శారీరకంగా బాధ పెడుతున్నాడని తన చెల్లితో బాధని పంచుకుంది. బంధువులు చెప్పిన సమాచారం ప్రకారం నెలసరి రోజుల్లో కూడా తనని టార్చర్ చేసేవాడు. తన అసహజ శృంగార కోరికలతో ఆమెను వేధించినట్టు సమాచారం. అత్తగారికి ఫోన్ చేసి నీ కూతురికి సరిగ్గా సహకరించట్లేదు మరియు ఇబ్బంది పెడుతుందని సమాచారం ఇచ్చేవాడు. ఈ భర్త చేసే వికృత చేష్టలు, వేధింపులు తట్టుకోలేక ఒత్తిడికి గురయ్యి ఆత్మహత్యకు చేసుకున్నట్లు బంధువులు చెప్తున్నారు. అయితే ఈ సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే నాగేంద్రను అదుపులోకి తీసుకున్నారు. తన ఫోన్ తీసుకుని హిస్టరీ చెక్ చేస్తే పోలీసులు షాక్ తిన్నారు. వెంటనే ఫోన్ తీసుకుని సీజ్ చేశారు. ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించారు. నాగేంద్రను అరెస్ట్ చేసి కోర్టులో ప్రవేశపెట్టారు. కోర్టులో ఈ నెల 24కి రిమాండ్ విధించారు. నిందితుణ్ణి సెంట్రల్ జైలుకి పంపించారు.